కడప జిల్లా ప్రజలకు చేరి వచ్చిన ప్రతి అన్నకు ప్రతి తమ్ముడికి ప్రతి అయ్యకు ప్రతి అమ్మకు ప్రతి చెల్లికి ప్రతి అక్కకు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ మీ షర్మిల శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటోంది నేను రాజశేఖర రెడ్డి బిడ్డను కడప పార్లమెంట్ స్థానానికి కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తుంది రాజశేఖర రెడ్డి బిడ్డ మీ అందరి ఆశీర్వాదంతో పాటి మీ ప్రేమను మీ ఓటును మీ అభిమానాన్ని మీ రాజశేఖరరెడ్డి బిడ్డ మీద ఉంచాలని చేతులు జోడించి మనం స్ఫూర్తిగా ప్రార్థిస్తుంది రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ రాష్ట్రంలో ప్రజల సంక్షేమం కోసం కట్టుబడిన ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ పది సంవత్సరాలు అయింది కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర విభజన జరిగి పది సంవత్సరాల రాష్ట్ర విభజన జరిగితే ఈ పది సంవత్సరాలలో ఒక్కటంటే ఒక్క విభజన హామీ కూడా నెరవేర్చలేదు ఇప్పుడున్న పాలక ప్రతిపక్షమైనా బీజేపీ పార్టీ అయినా ఏ బీజేపీ పార్టీ అయితే పది సంవత్సరాలుగా ఆంధ్ర రాష్ట్రానికి వెన్నుపోటు పొడుస్తూనే ఉందో అదే బీజేపీ పార్టీకి పొత్తు పెట్టుకున్నాడు చంద్రబాబు గారు అదే బీజేపీ పార్టీతో తొత్తు అయ్యాడు జగన్మోహన్ రెడ్డి గారు వాస్తవం కాదా ప్రత్యేక హోదా వచ్చిందా పోలవరం ప్రాజెక్ట్ వచ్చిందా రాజధాని వచ్చిందా కడప స్టీల్ ఫ్యాక్టరీ వచ్చిందా మరి ఎందుకు పొత్తు పెట్టుకున్నాడు చంద్రబాబు గారు మరి ఎందుకు తొత్తు అయ్యాడు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ స్వప్రయోజనాల కోసం ఆంధ్ర రాష్ట్ర ప్రజల హక్కులు మొత్తము తాకట్టు పెట్టారు బీజేపీ పార్టీ అందుకే చెప్తున్నాం ఈసారి బుద్ధి చెప్పాల్సిన సమయం వచ్చింది అంతేకాదు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలుగా ఉన్నారు మరి ఐదు సంవత్సరాలలో ఇచ్చిన ఒక్క వాగ్దానమైన నిలబెట్టుకున్నాడా జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీ పార్టీ మెడలు వంచి ప్రత్యేక హోదా తెస్తానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిందా వచ్చిందా రాజధాని వచ్చిందా అందరికీ అన్నీ ఉన్నాయే హైదరాబాద్ ఉంది చెన్నై ఉంది బెంగళూరు ఉంది మనకేముందన్నా మనకేముంది చేతిలో చిప్పు ఉంది నెత్తి మీద కుచ్చు టోపీ ఉంది ఉందా రాజధాని చంద్రబాబు గారేమో సింగపూర్ చేస్తానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారేమో మూడు రాజధానిలు అన్నారు తీరా చూస్తే మనకేముంది గుండు సున్నా గుండు సున్నా ఉంది ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు వాషింగ్టన్ ను తలపిస్తానన్నాడు రాజధాని అయిందా ఎన్ని మాటలు చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు రైతుల కోసం మూడు వేల కోట్లతో ధర స్థిరీకరణ నిధి ఏర్పాటు చేసి ప్రతి సంవత్సరము పక్కన పెడతానన్నాడు రాజశేఖర్ జగన్మోహన్ రెడ్డి గారు అయిందా నాలుగు వేల కోట్లతో పంట నష్టపోతే పంట నష్ట పరిహారానికి ప్రతి సంవత్సరము పక్కన పెడతానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టాడా సంక్రాంతి వచ్చినప్పుడల్లా జాబ్ క్యాలెండర్ వస్తుందన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిందా పూర్తి మద్యపాన నిషేధం చేస్తానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు చేశాడా చెయ్యకపోగా ఈరోజు సర్కారు ఏది అమ్ముతే అదే తాగాలి ప్రపంచంలో ఎక్కడో లేనివి ఎక్కడా లేనివి ఇక్కడ అమ్ముతున్నారు వాళ్ళు భూమి భూమి అమ్ముతే మీరు భూమి భూమి తాగాలి వాళ్ళు త్రీ క్యాపిటల్ అమ్ముతే మీరు త్రీ క్యాపిటల్ తాగాలి వాళ్ళు డిఎస్సి అమ్మితే మీరు డిఎస్సి తాగాలి వాళ్ళు క్యాపిటల్ అమ్మితే క్యాపిటల్ తాగాలి ఒక పాడు ఒక పద్ధతి ఏమైనా ఉందా మొత్తం ఎక్కడ చూసినా మాఫియా ల్యాండ్ మాఫియా శాండ్ మాఫియా లిక్కర్ మాఫియా అన్ని సరిపోవు అన్నట్టు హత్య చేసిన వాళ్ళను పక్కన పెట్టుకుని తిరుగుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు సొంత చిన్నానను గొడ్డలితో ఏడు సార్లు హత్య చేసి నరికి చంపించారు అని సిపిఐ ఆరోపిస్తున్న అవినాష్ రెడ్డి గారిని ఐదు సంవత్సరాలు కాపాడటమే కాకుండా మళ్ళీ అదే అవినాష్ రెడ్డి గారికి టికెట్ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు న్యాయమేనా వివేకానంద రెడ్డి గారు కడప జిల్లా నాయకుడు రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు అలాంటిది అంత పెద్ద మనిషిని చంపితే ఈ రోజు వరకు న్యాయం జరగలేదు అందుకే రాజశేఖర రెడ్డి బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారికి ఎదురు నిలబడింది ఇదే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన ప్రతి మాట నమ్మింది రాజశేఖర రెడ్డి బిడ్డ ఇదే జగన్మోహన్ రెడ్డి గారి కోసం మూడు వేల రెండు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసింది రాజశేఖర రెడ్డి బిడ్డ కానీ ఇదే జగన్మోహన్ రెడ్డి రాజశేఖర రెడ్డి బిడ్డ ఈరోజు ఎదురు నిలబడింది ఎందుకని ఎందుకంటే ముఖ్యమంత్రి అయిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఒక మారిపోయిన మనిషి కాబట్టి ముఖ్యమంత్రి కాకముందు రాజశేఖర రెడ్డి గారికి చావు వెనుక రిలయన్స్ హస్తం ఉంది అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ఆ తర్వాత ముఖ్యమంత్రి అయ్యాక రిలయన్స్ సంస్థ వాళ్ళకి పిలిచి మరి రాజ్యసభ సీట్ ఇచ్చాడు మరి ఏమనుకోవాలి తండ్రిని చంపించిన వాళ్ళకి మీరు ఇచ్చారు అనుకోవాలా లేకపోతే ఆ రోజు మీరు చెప్పింది అబద్ధము అనుకోవాలా వివేకానంద రెడ్డి గారు చనిపోయిన రోజున సిబిఐ ఎన్క్వైరీ కోరాడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ ముఖ్యమంత్రి అయిన తర్వాత సిబిఐ అవసరం లేదు అన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు మరి ఏమనుకోవాలి ఎప్పుడు ఏది వీలైతే ఆ మాట మారుస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి ఆశయాల్లో నిలబెట్టిన వాడు ఎలా అవుతాడు పదే పదే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్న మాట కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారి పేరును సిబిఐ ఎన్క్వైరీలో చార్జ్ షీట్ లో చేర్చింది అని మళ్ళీ చెప్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారి పేరును సిబిఐ చార్జ్ షీట్ లో చేర్చింది కాంగ్రెస్ పార్టీ కాదు స్వయానా జగన్మోహన్ రెడ్డి గారు ఇదే జగన్మోహన్ రెడ్డి గారు పొనువోలు సుధాకర్ ద్వారా రాజశేఖర రెడ్డి గారి పేరుని చార్జిషీట్లో చేయించాలి అని మూడు కోట్లకు వెళ్లారు ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి పేరు లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఈ కేసులో నుంచి బయటపడ్డం అసాధ్యం కాబట్టి అదే పొనువోలు సుధాకర్ రెడ్డికి ముఖ్యమంత్రి అయిన ఆ రోజుల్లోనే జగన్మోహన్ రెడ్డి గారు ఏఏజీ పదవిని కూడా ఇచ్చారు ఎందుకు అని అడుగుతున్నాం కన్న తండ్రి పేరుని సిబిఐ చార్ట్ షీట్ లో చేర్పించిన వాడికి మీరు ఏ ఏజీ పదవిని ఇచ్చారు అంటే దానికి అర్థము మీ మాట మేరకే ఆయన సిబిఐ చార్ట్ షీట్ లో రాజశేఖర్ రెడ్డి గారి పేరుండాలి అని కోర్టుకు వెళ్ళాడు అని మీరే ఒప్పుకున్నట్టు కదా అని అడుగుతున్నాం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నవి లేనట్టుగా లేని ఉన్నట్టుగా ఊసరవల్లిలాగా మారి ఏదంటే అది మాట్లాడుతున్నారు ఎందుకు అని అడుగుతున్నాం రాజకీయాల కోసం ఇంత దిగజారడం అవసరమా అని అడుగుతున్నాం ఏం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు సొంత చిన్నాన ఆఖరికి సొంత చిన్నాన చచ్చిపోతే తండ్రి తర్వాత తండ్రంతటి వాడు ఈ రోజు వరకు న్యాయం జరగనివ్వలేదు జగన్మోహన్ రెడ్డి గారు అన్నా నేను రాజశేఖర రెడ్డి బిడ్డను పులి కడుపున పులే పుడుతుంది దేనికి భయపడేది కాదు రాజశేఖర రెడ్డి బిడ్డ అలాగని అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఊరుకునేది కూడా కాదు రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ రోజు అన్యాయం జరుగుతుంది కాబట్టి రాజశేఖర రెడ్డి బిడ్డ ఎదురు నిలబడింది అన్నా ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ ఒకవైపు ఉంటే వివేకానందరెడ్డి గారిని హత్య చేయించిన వినాశ్ రెడ్డి గారు ఇంకోవైపు ఉన్నారు ఒకవైపు న్యాయం ఉంది ఒకవైపు నేరం ఉంది ఒకవైపు ధర్మం ఉంది ఇంకోవైపు డబ్బు అధికారం ఉంది అన్నా మీరు వైపు అన్నా మీరు ఏవైపోవు అన్నా మీరు ఏవైపోవు అన్నా మీరు ఏవైపోవు చూస్తుంది కడప ప్రజలు న్యాయం వైపు నిలబడతారా నేరం నిలబడతారా అని కడప ప్రజలు న్యాయాన్ని నేరాన్ని అని మన దేశం కాదు ప్రపంచం మొత్తము చూస్తుంది అందుకే ఈసారి ఎన్నికల్లో బుద్ధి చెప్పాల్సిన వాళ్ళకు బుద్ధి చెప్పండి న్యాయం చేయాల్సిన వాళ్ళకు న్యాయం చేయాలని మీ రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడికి వచ్చిన ప్రతి అన్నను ప్రతి జోడించి ప్రార్థిస్తుంది మీకు మీకు మాటిస్తున్నా మీ ఎంపీ అభ్యర్థిగా నన్ను గెలిపించండి ఈ రాజశేఖర రెడ్డి బిడ్డ మీ బిడ్డ అవుతుంది మీ బలం అవుతుంది మీ బాధ్యతను తన భుజాన వేసుకుంటుంది మీ గొంతు అవుతుంది ఈ రాజశేఖర రెడ్డి బిడ్డ మీకు మాటిస్తుంది ఈ గడ్డ మీదనే బతుకుతుంది రాజశేఖర రెడ్డి బిడ్డ మీ మీతోనే కలిసి బతుకుతుంది ఈ గడ్డ బిడ్డలకే తన జీవితాన్ని అంకితం చేస్తుంది మరొకసారి మరొక్కసారి వేదిక మీద రాహుల్ గాంధీ గారికి వేదిక మీద ఉన్న డిఎస్ఏ గారికి రాజశేఖర రెడ్డి బిడ్డ మనస్ఫూర్తిగా ఆహ్వానం పలుకుతూ మమ్మల్ని చూడ్డానికి మీ అందరినీ నా కోసం ఆశీర్వాదం అడగడానికి అదే పనిగా వచ్చారు మరొక్కసారి వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ వచ్చిన మీ అందరికీ కూడా రాజశేఖర రెడ్డి గారు మనస్ఫూర్తిగా రాజశేఖర రెడ్డి బిడ్డ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు